హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to all @Ashwin channel. ఈరోజు పల్లె వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాము. పల్లెలో మంచి వాతావరణం ఉంటుందండి. ఇలాంటి ఆవులు ఉంటాయి, జెర్సీ ఆవులు కానీ నార్మల్ ఆవులు కానీ ఉంటాయి. వీటి వల్ల మనం స్వచ్ఛమైన పాలు మనం ఎవరింటికి వెళ్ళి అడిగినా కూడా స్వచ్ఛంగా పాలు తీసుకొస్తారండి. ప్యాకెట్లో పాలు తీసుకోవాల్సిన అవసరం మనకేముండదు. అలాగే మంచి కోళ్ళు ఉంటాయి. ఎప్పుడైనా సండే వస్తే కొంతమంది ఏంటంటే మంచి ఆహారాన్ని తీసుకోవాలనుకుంటున్నారు. అవి అక్కడ ఫ్రెష్గా మనం కట్ చేసి కూడా మనం తెచ్చుకోవచ్చు. పల్లెలో మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారండి, మంచిగా రెస్పాన్స్ అవుతారు. ఫ్రీ టైం కూడా వాళ్ళకి అలాగే ఉంటుంది. అలాగే మంచి అందం కలిగిన పావురాలు ఉంటాయి. కొంతమంది వీటిని ఆహ్లాదం కోసం పెంచుతూ ఉంటారు, కొంతమంది పావురాలను కూడా తినే వాళ్ళు ఉంటారండి. అలా వాటిని తినడం వల్ల వాళ్ళకి మంచి ఎనర్జీ కలుగుతుంది. ఫ్యూచర్లో స్ట్రాంగ్గా ఉండడానికి కొంతమంది ఇలాంటి పక్షులను కూడా తింటూ ఉంటారు. అలాగే పల్లెలో మంచి గాలి వస్తుంది, ఎటువంటి కాలుష్యం లేకుండా, ఎందుకంటే ఎక్కువ చెట్లు కూడా అక్కడ ఉంటాయి. అలాగే మనం అడవికి వెళ్తే కనుక మంచి నెమళ్ళు ఉంటాయి. అవి పురుగు విప్పేటప్పుడు చూస్తే మంచి ఆహ్లాదాన్ని కలిగిస్తాయండి. అలాగే కొంతమంది పెంపుడుగా డాగ్స్ ఉంటారు, అవి కూడా ఎంతో విశ్వాసంగా ఉంటాయి. పల్లెలో ఉండే వాళ్ళు ఆహారాన్ని ఎక్కువ వేస్ట్ చేయకుండా ఇలాగ డాగ్ పెట్టి వాటి ద్వారా విశ్వాసం కలిగి ఉండడం, వాటికి మంచి మంచి విషయాలు నేర్పించడము, అలాగా వాళ్ళ టయాన్ని వాళ్ళు ఆ విధంగా స్పెండ్ చేస్తారండి. సిటీలో కూడా పెంచుతారు, కాకపోతే పల్లె వల్ల కొన్ని మంచి బెనిఫిట్స్.